Crypto Kadhalu ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఒకసారి ఊహించండి, ఇప్పుడు ప్రపంచం ఏఐ మీద నడుస్తుంది. Chat G P T, self driving cars, A I doctors, A I content creators. అయితే ఒక ప్రశ్న, ఈ ఏఐ టెక్నాలజీని ఎవరు కంట్రోల్ చేస్తున్నారు? పెద్ద పెద్ద కంపెనీలు, గూగుల్, ఓపెన్ ఏఐ, మెటా. మన డేటా అంతా వాళ్ళ దగ్గరే. కానీ ఇక్కడే ఎంటర్ అవుతుంది crypto plus A I. Decentralized A I అంటే ఏమిటి? నేను మొదటిసారి బిట్ టెన్సార్ గురించి విన్నప్పుడు ఒక మాట అనుకున్నా, ఇది పిచ్చేనా లేక భవిష్యత్తా? ఒక్క నెట్వర్క్లో ప్రపంచం మొత్తం ఉన్నవాళ్ళు తమ కంప్యూటర్ పవర్ షేర్ చేసి ఏఐ మోడల్స్ ట్రైన్ చేస్తారు. రివార్డ్ క్రిప్టో టోకెన్స్. అంటే కంపెనీలు కాదు, మనమే A I owners. Render, I C P లాంటి ప్రాజెక్ట్స్. రెండర్ అంటే నీ జీపీయూ పవర్ హాలీవుడ్ మూవీస్కి ఉపయోగపడుతుంది. నీ కంప్యూటర్ ఒక స్టూడియోలా పనిచేస్తుంది. ఇంటర్నెట్ కంప్యూటర్ అంటే వెబ్సైట్లు, యాప్స్, ఏఐ టూల్స్ అన్నీ బ్లాక్ చైన్ మీద రన్ అవుతాయి. సర్వర్లు, కంపెనీలు అవసరం లేదు. అందుకే నేను నమ్ముతున్నాను ఫ్రెండ్స్, నేను ఓపెన్గా చెప్తున్నా, ఏఐ క్రిప్టోనే భవిష్యత్తు. ఎందుకంటే ఏఐ అంటే పవర్, క్రిప్టో అంటే ఫ్రీడమ్. రెండూ కలిస్తే రెవల్యూషన్. ఇప్పుడే మనం ఇంటర్నెట్ మొదటి రోజుల్లో ఉన్నట్టు అప్పట్లో వెబ్సైట్ అవసరమా అనుకున్నారు. ఈరోజు ప్రతి బిజినెస్ ఆన్లైన్. అలాగే ఈరోజు ఏఐ టోకెన్స్ అవసరమా అంటున్నారు. రేపు ప్రతి ఏఐ యాప్ బ్లాక్ చైన్ మీద రన్ అవుతుంది. రెండు వేల ఇరవై ఆరు, రెండు వేల ముప్పై తర్వాత ఊహించండి, నీకు ఒక ఏఐ ఏజెంట్ ఉంటుంది. అది నీ పని చేస్తుంది. Trading, content, business. నీ ఏజెంట్కు నీ డేటా నీదే. సెంట్రల్ కంపెనీ కాదు, నువ్వే ఓనర్. ఇదే డీసెంట్రలైజ్డ్ ఫ్యూచర్. కానీ ఒక్క మాట, ఇది ఫిక్షన్ స్టోరీ కాదు, కానీ ఫ్యూచర్ ప్రిడిక్షన్. ఇప్పుడే జరుగుతుంది. A I agents, G P U networks, decentralized M L అన్నీ లైవ్లో ఉన్నాయి. ఫ్రెండ్స్, నేను చెప్పేది ఒకటే, బ్లైండ్గా పెట్టుబడి పెట్టొద్దు. రీసెర్చ్ చేయండి, టెక్నాలజీని అర్థం చేసుకోండి. ఎందుకంటే మనం చూసే ఏఐ, మనం ఉపయోగించే యాప్స్, మన డేటా అన్నీ బ్లాక్ చైన్ మీదకి షిఫ్ట్ అవ్వబోతున్నాయి. ఈరోజు మీరు చూస్తున్న వీడియో ఇది కథ కాదు, ఒక వార్నింగ్, ఒక అవకాశం. ఏఐ క్రిప్టో మన కళ్ళ ముందే భవిష్యత్ తయారు చేస్తుంది. మీరు చూసేవారా లేదా మార్పులో భాగమవుతారా? ఇలాంటి ఫ్యూచర్ టెక్ కథలు కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేయండి, మీ అభిప్రాయం కామెంట్స్లో రాయండి. A I plus crypto is good future. మళ్ళీ కలుద్దాం. Thank you, bye.